ఏమిటి స్టేషన్లో మేఘాలు వస్తున్నాయి, వెనకాలే నారద మహర్షి వస్తున్నాడేమో. 284. పోలీసు ఉండి స్టేషన్లోనే సిగరెట్ కాలిస్తావా?
పోలీసులు ఏ పని చేసినా స్టేషన్లో చేస్తేనే బాగుంటుంది, సెల్లో చేస్తే ఇంకా బాగుంటుంది.
ఏ పని చేసినా
ఇంటికంటే గుడి పదిలం కొందరికి, గుడి కంటే స్టేషన్ పదిలం అందరికీ. బాబా ఎలా ఉంది నాలేది?
ఇప్పుడే అర్థమైంది ఆత్రేయ గారు ఎందుకు చనిపోయారని. నిన్ను ఏంటి లోపల గొడవనే పెట్టుకున్నావా? వెళ్ళండి అయ్యా. కానిస్టేబుల్, వయసు వచ్చిన మనిషి చేసే పరిణా ఇది.
ఎస్ సార్. వయసా? నా వయసు ఎంత? జస్ట్ 24.
25.
24.
రామయ్య గారు.
Yes madam.
24.
ఏంటి గొడవ?
ఏమి లేదు మేడం, శ్రీకాకుళం నుంచి ఈ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ఇక్కడికి వచ్చాడు. రాగానే వయసు అబద్ధం చెప్తున్నాడు.
24 24 24.
25 25.
అదేంటి రామయ్య గారు, ఇతని వయసు మీకెలా తెలుసు?
ఈయన పుట్టింది 1965 ఏప్రిల్ 1 అండి. ఆ రోజు అందరూ నన్ను ఏడిపించారండి.
ఏ
ఏప్రిల్ 1 కదా, పుట్టింది బిడ్డ కాదురా, నీకు పుట్టింది ఫూల్ రా అని ఏడిపించారండి.
అంటే ఇతను
మా అబ్బాయి.
అంతే మరి, మనం వెళ్ళకపోతే ఏం దొరుకుద్ది? ఏమీ దొరకదు. ఒకటే దొరకదు, జాలి లక్షణం దొరకదు.
నేను గోకనా సార్?
మరియు
మీరు సిగరెట్ బ్రహ్మాండం కలుస్తున్నారు సార్.
మనం ఎప్పుడంతే, అసలు మనం సిగరెట్లు కాల్చబట్టే మేఘాలు పుట్టుకొచ్చి వర్షాలు కురుస్తున్నాయి.
మరి నా పని అయిపోయింది, నేను వస్తాను సార్.
అలాగే అలాగే. పని అయిపోయిందా? ఇదే లిరిక్. రైట్. ఏంటి పని అయిపోయిందా?
అబ్బే కావాలంటే ఇచ్చేస్తాను సార్.
పోలీసులు పట్టుకుంటే డబ్బులు ఇచ్చేయడమే. ఈ బిల్డింగ్ లో మర్డర్ జరిగింది తెలుసా?
తెలీదు సార్.
చిన్న పిల్లలు ఇటు రాకూడదు. ఆ కేసు మీద నేను ఇక్కడికి వచ్చాను. నేను పోలీసులను ఎవ్వరు తనకే.
మరి డ్రెస్ వేసుకొచ్చారు కదా సార్.
వేసుకొస్తానేస్తావా? వేసుకొస్తానేస్తావా? సిగరెట్ ఉందా?
నాకు అలవాట్లేదు సార్.
అడిగాను ఎవరితో చెప్పక వెళ్ళిపో వెళ్ళిపో.
సార్ ఎవరండి ఇక్కడ?
నువ్వెవరు?
పార్కింగ్ బిల్లు 2 రూపాయలు కట్టాలి.
పోలీస్ జీపుకు పార్కింగ్ బిల్లా? ఒక్కలో దోషేస్తాను జాగ్రత్త.
కట్టాలండి, తప్పదు. మాకు నష్టం వస్తే మీరు ఇస్తారా?
ఎందుకలా గట్టి కడతాం? ఎందుకయ్యా కడతాం. పని అయిపోయిందంటే ఇదే. అమ్మ నేను కట్టను.
పార్కింగ్ బిల్లు ఏ
పర్సు పోయింది. నీ పర్సు చూసుకో, నీ పర్సు చూసుకో. ముందు ఎక్కడికి తెచ్చి కట్టమంటావు? మేడం గారు తెస్తే ఊరుకోరు, డొక్క చీరేస్తారు. ఎక్కడ తెచ్చి ఎక్కడ తెచ్చి ఏంటి అలా చూస్తావు? ఎక్కడ తెచ్చి అర్థం?
ఏంటి గొడవ?
పార్కింగ్ బిల్ అంటే మేడం.
కట్టలేకపోయావా?
పర్సు పోలీస్ జీప్ లిరిక్ బాగలేదా?
చండాలంగా ఉంది. ఎంత?
2 రూపాయలు.
అవు సమస్యలతో సత్తనమల. ఈ ఆంధ్రప్రదేశ్ లో విశాఖపట్నం సముద్రం ఒడ్డున ఆల్ ఫెసిలిటీస్ ఉన్న ఇల్లు అయ్యనాది.
ఇవాళ నుంచి కొత్త రూల్స్ పెడతాండా. రాత్రిపూట దీపాలు వెలగకూడదు, బయటి పూట పంకాలు తిరగకూడదు, పోయిన మంట రావచ్చు కానీ పొగ రాకూడదు. మళ్ళా వాటాకొక్క బిందె నీళ్లు, రెండో బిందెకు పైసలే కట్టరా. మీకెన్ని సమస్యలున్నా మీరు నాకు అద్దె సమస్య కాకూడదు. మళ్ళా
ఓ సచ్చినాడా, సమస్యలు సమస్యలని చచ్చిపోతామేరా. ఆ కిల్లి కొట్టాడైతేనే కారు కనవాడు బాకిని జమలో కట్టినదేవి. అల్లా ఇచ్చేసారు అంటున్నారు, నువ్వు ఇవ్వలేదంటున్నావు. అలా సుంచు మాకు వేసుకుని ఉంటావేరా?
నీ తాకత్తు మీద ప్రమాణం చేస్తున్నా ఇయ్యలేదే. వాళ్ళు నీ దగ్గర పోకిరి మాటలు చెప్తున్నారు. పోరి జర సోంచాయించు,
గుంత జాడించు. అసలు ఈ సొమ్మంతా ఏ గోతులు ఎత్తనావురా? విన్నారా అమ్మ, ఐరావతం నాడుదాన్ని ఈ సుంచు మొహోడితో ఎలాగొచ్చాను అనుకుంటున్నారా? ఈడు హైదరాబాద్ నుంచి మా ఊరు దూడగాయడానికి వచ్చినాడు.
ఇచ్చతే జర సోంచాయించు.
పళ్ళు రాలగొడతాను నేను. పాలి మా ఇంటి అరుగు మీద కూకుంటేని ఇల్లుడల్లా గడ్డిమేట సటు నుంచి ఇల్లగా అంటున్నాడు. ఏటా అలాగ అంటున్నాడని ఇలా చూశాను. చూస్తేని పనొత్తానా తీయగా ఉంటది కదా అని అలా గడ్డిమేట సటుకు వెళ్ళిపోనాను. అంతే, లీడు కూడా లేచి వచ్చినందుకు నన్ను ఒళ్ళంతా చెప్పు తీసుకుని పెట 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 కొట్టుకోవాలా? అల్లా తాళం కప్పాడు సంగతేట్రా? ఎప్పుడు చూసినా తాళం వేసి ఉంటది. అద్దె కూడా మనిషి పడ్డా.
సరికైన రోజును చూసిన మళ్ళీ గిప్పటిదా కాకపడలేదే.
ఇదిగో ఈ ఏలాడి దగ్గర నువ్వు అద్దె వసూలు చేయకపోతే అద్దె వసూలు చేసేదాకా నీకు ఉండదు. దొడ్ల గడిది ఎదవా.
ఆడు పడే మస్కరాయుడే, ఆడుతో పెట్టుకుంటే ఆమరణ నిరాహారదిచ్చే. రేపు మాట వేసి పట్టుకుంటా కానీ గీయాలకి అన్నం పెట్టే.
వండ వెంటనే గోసి పెట్టించి దొడ్లో గోడకు పిడకలు కొట్టించేస్తాను. కారపెండ్ల దుంపల మోకం నువ్వునే. వండమాట వండం.
పడతా పడతా.
ఎలా పడతాడు? నేను లోపల నుంచి బయటకు వస్తే కదా పడతాడు. లోపలే ఉండి బయట తాళం వేస్తే ఎలా?
లోపలే ఉండేవాడువా?
అరిచరిచి వాడే పోయేవాడు.
అయ్యి దొరికిన పొరగా నువ్వు వరవకపోరి.
అది
ఇదేంది భయ్యా, 9 నెలల కింద ఇల్లు అద్దెకిచ్చినప్పుడు చూసినా మళ్ళా గిప్పుడు చూస్తున్నా. ఆ జరంతా ఒళ్ళు చేసినావు. ఉప్మా ఉప్మాయే పెట్టినోడు కిరాయి ఏమిస్తావయ్యా? ఇయ్యమని అడగటానికి రాలే, జర యా తిప్పిద్దామని వచ్చినా. ఇగో రేపు పొద్దుగల 9 గంటల దాకా కిరాయి ఇవ్వకపోతే నువ్వు చేయబట్టే ఆత్మహత్య చేసుకుంటున్నానని సీటు మీద రాసి జేబులో పెట్టుకొని రైలు కింద పడి చచ్చిపోతా.
నువ్వు చచ్చిపోవడమే ఖాయంరా.
అమ్మో
లాడెక్కడిస్తాడు? నువ్వు చచ్చిపోయే ముందు ఆ నెక్కలు బొక్కలన్నీ వివరంగా చెప్పి చచ్చిపో. లేకపోతే ఆ తర్వాత నాకో లేక పీకో లేక వల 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 వల్ల ఆడిపోతాను. ఏటా అలా చూస్తున్నావు? కారు కుదిరి కాకల మాకో నువ్వునే రాయే.
అమ్మో. ఆ గీయాలు నువ్వు కిరాయిస్తావని నాకెరకనే.
ఆహా,
అవు మళ్ళా, కానీ నాకు ఇయ్యాల్సింది 2500 కాదు 5000.
అదేంటండి రెట్టింపు చేస్తారు?
గా డబ్బు మీకు ఎట్టొచ్చిందో నాకెరకనే. మీరిద్దరు ఆలు మొగలమని చమకాయించి 5000 నాము కొట్టేసిండ్రు. ఈ సంగతాలకు తెలిసిందనుకో వాళ్ళొచ్చి మీ ఎముకలు ఇరగొడతారు, బొక్కలో వస్తారు. అందుకే పెంచిన దాంతో కలిపి కిరాయి ఉండ్రి.
అసలు అద్దెస్తే కదా కొత్త అద్దె ఇవ్వటానికి.
ఇయ్యవు
అది సరే గాని
చెప్పు మళ్ళా
ఫంక్షన్కి చిన్న పిన్నితో వచ్చావు, పెద్ద పిన్నితో చెప్పనా?
చెప్పు.
ఆరి పొరగో చూసినావు, గుంటలో పడిపోయినా.
అవును, ఆ కార్ఖానా అద్దె కిళ్ళి కొట్టే అద్దె చిన్న పినికే కదా.
నీ బాంచెద్దొర, నీ కాలు ముక్త, దాంతో చెప్పకు, అది నా నల్లతోలతో 4 జతలు చెప్పులు కుట్టించుకుంటది. నీ బాంచెద్దొర.
అశోక్ బాబు, ఏటి బాబు కవరంపించినావా?
ఏమిటి పిన్ని గారు మీకోసం సన్నబడిపోయారే?
వాకిలింగ్ చేస్తున్నాను.
ఏం లేదు, రాత్రి హోటల్లో బాబాయ్ ఎవరో అక్కడ.
ఈడేటి నాకెళ్ళిపోతున్నాడు?
బాబా బాబా బాబా, నీకు దండం పెడతాను, నన్ను బరిలోకి లాక్కు.
సర్లే, ఇదిగో నీ అద్దె. అవును బాబాయ్, చిన్న పిన్ని సంగతి పెద్ద పిన్నితో చెప్తే.
బాబు నిన్ననే కదా ఏడాది కిరాయి ఇచ్చినావు, మళ్ళీ ఇస్తావేంది? ఉంచుకో.
ఇచ్చానా?
అవు మళ్ళా ఇస్తావా?
మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలి అద్దె?
నేను తీసుకోను కదా, గంతనే.
వాటా వాళ్ళకి ఇవ్వాలి.
నేను ఇస్తా కదా, గంతనే.
మరి క్యాంటీన్ వాడికి?
నేను ఇస్తా కదా, గంతనే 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 గంతనే.
గంతనే గంతనే.
Thanks. కృష్ణాలయంలో ధ్వజస్తంభం లాంటి మనిషి దీపావళి లక్ష్మి అవుట్లాగా పేలిపోయాడు. మీ ఆస్తులన్నీ మీ పిల్లల పేరు రాసి రెడీగా ఉండండి. నెక్స్ట్ ట్రిప్ మందేరా బాబు. పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తున్నారు, అది పబ్లిక్ గా, పైగా పోలీసోళ్ళు.
మాట్లాడుకోవడం బాబు.
ఏంటన్నా
మన అయితే పైవు, లేకపోతే పులి మిలుసు.
గాడిద గుడ్డమ్మా, ఇద్దరం కలిసి వేసుకుందాం పద.
అయ్య బాబు, నా చెప్ప.
Thanks. లాభం లేదు. అసలు ఆయన ఎందుకు ఉపయోగించేస్తున్నాడో ఇప్పుడు అడిగేయాలి. విడిపోయినా పర్లేదు కానీ నాంచడానికి ఇల్లేదు. ఇదిగో ఏరబాగుడు, నువ్వు వెంటనే రాజీనామా చేసేయి.
For what?
దాన్ని తెలుగులో ఏమంటారు?
దేనికి?
Thanks. ఆడు మనోళ్ళని చంపేస్తున్నాడు, దానికి తోడు నువ్వు కూడా నీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మనోళ్ళని కాల్పించేస్తున్నావు.
అది వాడు చేసిన పని.
రేపు నీ చేతే నన్ను కూడా కాల్పించేస్తాడు. అప్పుడు కూడా ఆడు చేసిన పని నేనంటావా? చెప్పవయ్య బాబు.
మిస్టర్ వెంకటరత్నం, మీరు ఒక నెల హాస్పిటల్లో చేరి బీపీ నరాల వీక్నెస్ ఉన్నాయేమో చెక్ చేయించుకుంటే మంచిది.
Thanks.
జరిగేది ఆలోచించాలా, మీ కంగారు గురించి ఆలోచించాలా?
పైన ఇంకో పైపు ఉంది, దాని గురించి ఆలోచించాలి.
Who is he?
I am Basavappagowda, mayor of Bengaluru. ಕೆಟ್ಟು ಹೋಗ ಬಿಲ್ಡಿಂಗ್ ವಿಷಯಕ್ಕೋಸ್ಕರ ಹೇಳ ಬಂದಿದ್ನೆ.
బంతే బందేవులేవయ్యా, ఏడాది కింద గొడవ ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు? అవసరం తీరిపోయిన మనిషి ఇంగ్లీష్లో నాకు చెప్పి పంపించేసాయి. ఈ పైపులేంటండి బాబు,
మీరు వెళ్ళండి.
ఎలా కొంటావా?